టోల్గేట్ వద్ద వాహనాల ప్రవేశానికి ముందు ఏర్పాటు చేసిన సిమెంట్ దిమ్మను ఢీకొన్న ఏపీఎస్ఆర్టీసీ బస్సు. అతి వేగమే కారణమంటున్న ప్రయాణికులు. విశాఖ నుంచి ఇచ్చాపురం వెళుతున్న ఆర్టీసీ బస్సు శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం మడపాం టోల్గేట్ వద్ద ప్రమాదానికి గురైంది. పది మందికి పైగా గాయాల పాలయ్యారు. హైవే అంబులెన్స్ లో క్షతగాత్రులకు చికిత్స. టోల్గేట్ వద్ద వాహనాల ప్రవేశానికి ముందు ఏర్పాటు చేసిన సిమెంట్ దిమ్మను ఢీకొన్న ఏపీఎస్ఆర్టీసీ బస్సు. అతి వేగమే కారణమంటున్న ప్రయాణికులు. విశాఖ నుంచి ఇచ్చాపురం వెళుతున్న ఆర్టీసీ బస్సు శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం మడపాం టోల్గేట్ వద్ద ప్రమాదానికి గురైంది. పది మందికి పైగా గాయాల పాలయ్యారు. టోల్గేట్ వద్ద వాహనాల ప్రవేశానికి ముందు ఏర్పాటు చేసిన సిమెంట్ దిమ్మను ఢీకొన్న ఏపీఎస్ఆర్టీసీ బస్సు. అతి వేగమే కారణమంటున్న ప్రయాణికులు. విశాఖ నుంచి ఇచ్చాపురం వెళుతున్న ఆర్టీసీ బస్సు శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం మడపాం టోల్గేట్ వద్ద ప్రమాదానికి గురైంది. పది మందికి పైగా గాయాల పాలయ్యారు. హైవే అంబులెన్స్ లో క్షతగాత్రులకు చికిత్స.